శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ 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 జగద్గురులు శ్రీ భారతీ తీర్థాంత స్వామి మరియు శ్రీ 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 విధుశేఖర స్వామి వారి యొక్క ఆజ్ఞానుసారంగా వారి యొక్క ఆశీస్సులతోటి శ్రీ విద్యా శక్తి పీఠంలో నవరాత్రులు చాలా విశేషంగా జరపాలన్న సంకల్పంతో నిర్ణయించడమైనది. రేపు 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కూడా విశేషంగా శ్రీ విద్యా శక్తి పీఠంలో దేవి శరణాత్రులు జరుగుతున్నాయి. మొదటి రోజున అమ్మవారి యొక్క మంటప పూజ, సర్వతోభద్ర మండపారాధన, అమ్మవారి ఆవాహన, అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమంతో పాటు ప్రతిరోజు కూడా మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ప్రతిరోజు అమ్మవారికి పంచామృతాలతోటి విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యములతోటి అభిషేకం జరుగుతుంది. తర్వాత సామూహికంగా అమ్మవారికి లలిత సహస్రనామములతోటి కుంకుమార్చన, ప్రతిరోజు కూడా చండీ పారాయణము జరుగుతూ ఉంది. రోజుకొక విధంగా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రకమైనటువంటి విధానంగా కుంకుమార్చనలు, విశేషమైనటువంటి పూజలు, రోజు సుందరాకాండ పారాయణము, ప్రతిరోజు మహావిద్య పారాయణము, ప్రతిరోజు కూడా పంచదశి షోడశి మూలమంత్ర జపము, విష్ణు సహస్రనామ పారాయణము, ఇవి అన్నీ కూడా మా శ్రీ విద్యా శక్తిపీఠంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా జగద్గురుల యొక్క ఆశీర్వచనము, అమ్మవారికి అనుగ్రహము ఎల్లవేళలా మీ అందు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నిరంతరము కూడా శ్రీ విద్యా శక్తిపీఠంలో లోక కళ్యాణార్థం గురించి జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి ఆశిస్తూ ఆశీర్వదిస్తూ.